Madhya Pradesh లో bjp ప్రభుత్వం అటవీ సొమ్మును దుర్వినియోగం చేసింది. madhya pradesh ప్రభుత్వం అడవుల పెంపకం కార్యకలాపాలకు ఉద్దేశించిన నూట అరవై ఏడు కోట్లకు పైగా అనర్హమైన కార్యకలాపాలకు మళ్లించింది. ఈ నెల ప్రారంభంలో Comptroller and Auditor General of India ప్రచురించిన నివేదిక ప్రకారం రైతుల కోసం ఒక పథకం, మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి కార్యక్రమాల కోసం ఇప్పటికే యాభై కోట్లకు పైగా ఖర్చు చేశారు. శివరాజ్ సింగ్ చౌహాన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిధులు మళ్లించబడ్డాయి. ఈ నిధులను Compensatory Forestation Fund Management and Planning Authority సేకరించింది. పరిహార అటవీ పెంపకం, సహాయక సహజ పునరు ఉత్పత్తితో అడవుల నాణ్యతను మెరుగుపరచడం, జీవ వైవిధ్యం సుసంపన్నం చేయడం, వన్యప్రాణుల ఆవాసాల మెరుగుదల, అటవీ అగ్ని నియంత్రణ, అటవీ రక్షణ, నేలలతో అటవీ భూమి, నీటి సంరక్షణ చర్యలు, పర్యావరణ వ్యవస్థ సేవల నష్టాన్ని భర్తీ చేయడం కోసం ఇవి ఉపయోగించబడతాయి. అటవీయేతర ప్రాజెక్టులను చేపట్టే సంస్థల నుండి నిధులు సేకరించబడతాయి, కేంద్ర ప్రభుత్వం కింద ఉంచబడతాయి. జాతీయ అధికార యంత్రాంగం ఈ నిధులను రాష్ట్రాలు వార్షిక కార్యకలాపాల ప్రణాళికలను సమర్పించిన తర్వాత వారికి బదిలీ చేస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది నాటికి తన నివేదికలో madhya pradesh అనర్హత కార్యకలాపాలకు నూట అరవై ఏడు పాయింట్ ఎనభై మూడు కోట్ల సిఏఎంపిఏ నిధులను కేటాయించిందని కాగ్ పేర్కొంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కృషి సమృద్ధి పథకం కింద వ్యవసాయ అటవీ పెంపకం కోసం నూట ఇరవై పాయింట్ ముప్పై కోట్లు, వాన్ భవన్ నిర్మాణానికి ఇరవై పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తాజా అటవీ నియామకాలకు ఏడు పాయింట్ పదమూడు కోట్లు, జబల్పూర్లోని రాష్ట్ర అటవీ పరిశోధన సంస్థ రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు పరిశోధన కోసం ఆరు పాయింట్ నలభై ఏడు కోట్లు, రెండు వేల పంతొమ్మిదిలో అటవీ సిబ్బంది శిక్షణ కోసం ఐదు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఒకటి పాయింట్ తొంభై ఏడు కోట్లు కేటాయించినట్లు తెలిపింది. ఈ కేటాయించిన నిధుల్లో ఇప్పటి వరకు యాభై మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేశారని కాగ్ తెలిపింది. రాష్ట్రంలో సిఏఎంపిఏ మార్గదర్శకాల ఉల్లంఘనలపై కాగ్ స్పష్టం చేసింది. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.